నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. ప్రజల ముంగిటే 104 వాహన వైద్య సేవలు డాక్టర్ జి మనీషా. అన్నమయ్య జిల్లా వీరబల్లి మండలం ఉప్పరపల్లిలో సోమవారం రోజు 104 ప్రచార ఆరోగ్య సేవలు నిర్వహించారు. మొబైల్ మెడికల్ క్లినిక్ సేవల గురించి డాక్టర్ జి మనీషా తెలియజేస్తూ, సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ ఆరోగ్య వారధి క్యాంపు నిర్వహించడం ద్వారా అనేక మంది రోగులు సద్వినియోగం చేసుకుంటున్నారని, మండలంలోని ప్రతి ఊరిలో నెలకు రెండు సార్లు హెల్త్ క్యాంప్ పెట్టడం జరుగుతుందని, ఈ క్యాంపులో నాన్ కమ్యూనికబుల్ డిసీజెస్ చూడడం జరుగుతుందని, బీపీ, షుగర్, హెచ్పి, యూరిన్ టెస్ట్ను చూడడం జరుగుతుందని, గర్భవతులైన మహిళలకు ప్రత్యేకంగా చూడడం జరుగుతుందని, కావున ప్రజలు అవసరమైన వారు మొబైల్ వాహన వైద్య సేవలు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. కార్యక్రమంలో డాక్టర్ జి మనీషా, హెల్త్ సూపర్వైజర్ సుబ్బారెడ్డి, ఏఎన్ఎంలు, ఆశా వర్కర్లు పాల్గొన్నారు. ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్.
నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్. మరి అన్నమయ్య జిల్లా వీరబల్లి మండలం ఉప్పరపల్లి గ్రామంలో 104 వైద్య సేవలు నిర్వహిస్తున్నారు. మరి ఈ వైద్య సేవలు ప్రజలకు ఎంత మటుకు ఉపయోగపడతాయి, ఏ స్టేజ్ వరకు ఇక్కడ వైద్య సేవలు అందిస్తారు, మరి యొక్క స్పెషాలిటీస్ ఏంటి, మరి వైద్య పరీక్షలు ఎంతవరకు నిర్వహిస్తారు అనేది ఒక సమాచారాన్ని తీసుకుందాం. ఓకే, నమస్తే మేడం.
నమస్తే అండి.
మరి మీ 104 యొక్క వైద్య సేవల గురించి ఒక సమాచారాన్ని ఇవ్వండి మేడం.
మాకు పిహెచ్సికి 10 సచివాలయాలు ఉన్నాయి. మొత్తం 11 వస్తాయి సబ్ సెంటర్స్. దాంట్లో 13 days per day 2 2 points వెళ్తాం. మార్నింగ్ ఒకటి, ఈవినింగ్ ఒకటి. 26 డేస్ రన్ అవుతుంది మాకు. మార్నింగ్ 9 టు ఈవినింగ్ 4 వరకు ఉంటుంది. మార్నింగ్ 9 టు 12 ఒకటి పోతాము. దాని తర్వాత 2 to 4 ఒక దానికి వెళ్తాము. ఇక్కడ బీపీకి, షుగర్కి, ఇంకా గర్భవతులకి వచ్చి ఫ్రీగా చూసి స్కాన్స్ అన్ని చూసి టాబ్లెట్స్ ఇస్తాం. మంత్కి సరిపోయేటట్టు అన్ని. ఇంకా మిగతా నొప్పులు అన్ని జనరల్ చెకప్ అన్నిటికీ ఇస్తాం, అన్నిటికీ ట్రీట్మెంట్ ఇస్తాం. ఇక్కడికి వచ్చినప్పుడు మేము అంగన్వాడీ స్కూల్ విజిట్ చేసి అక్కడ అంగన్వాడీ పిల్లలకి ఫుడ్ అందుతుందా లేదా, పౌష్టికాహారం అందుతుందా లేకపోతే ఎట్లున్నాయి, గర్భవతులకి ఫుడ్ నెల నెల అందుతుందా లేదా, జగనన్న ఇచ్చే ఫుడ్ అవన్నీ చూస్తాము, ఇన్స్పెక్ట్ చేస్తాము. ఇంకా స్కూల్స్కి వెళ్ళి స్కూల్ విజిట్ చేస్తాము. అక్కడ ఎవరైనా పిల్లలకి ఇబ్బంది ఉన్నాయంటే వాళ్ళని చూసి పిహెచ్సికి రెఫర్ చేసుకొని అక్కడ ట్రీట్మెంట్ చేస్తాం. అట్లా మేము స్కూల్ విజిట్స్, అంగన్వాడీ విజిట్స్ ఇవన్నీ చూసుకుంటాము.
మరి మీ వైద్యం ఎంత స్టేజ్ వరకు మీరు ఇక్కడ అందిస్తారు మేడం?
ఇక్కడ వరకు అయితే మనం ఓపీ బేస్డ్ ఉంటుందండి. ఇక్కడ మేము ఏంటంటే బీపీకి, షుగర్కి, దాని తర్వాత నొప్పులు అంటారు, గర్భవతులకి స్కాన్స్ చూస్తాము. దాని తర్వాత టాబ్లెట్స్ వాడుకోవడానికి వాటికి వాళ్ళు చూసి ఇక్కడికి వచ్చినప్పుడు ఖచ్చితంగా గర్భవతుల్ని, బాలింతల్ని, అక్కడ దగ్గరలో ఇప్పుడు పురిటి బిడ్డలు ఉంటే వాళ్ళని కూడా చూసేసి వస్తాం. ఇంటికి హోమ్ విజిట్ ఒకటి ఉంటుంది, వెళ్ళి చూసేసి వస్తాం. ఇక్కడ అంతే ఓపీ బేస్డ్ ఉంటుంది.
హోమ్ విజిట్ ఒక ప్రత్యేకత.
హోమ్ విజిట్ అంటే బెడ్ రిడెన్ పేషెంట్స్కి హోమ్ విజిట్ వెళ్ళి చూసేసి వాళ్ళకి మాట్లాడేసి వాళ్ళకి ఏమైనా చూసేసి వస్తాం.
మరి ఇక్కడ మెడిసిన్స్ ఎట్లా మేడం?
బీపీకి రెండు రకాల, మూడు రకాల మాత్రలు ఉన్నాయి. షుగర్కి ఉన్నాయి రెండు రకాల మాత్రలు. గవర్నమెంట్ ఫ్రీగా, అంటే బయట ఖర్చు పెట్టి వీళ్ళకి నెల నెల 2000 3000 దాకా బీపీ షుగర్కి అయిపోతుంది. అదే గవర్నమెంట్ మెడిసిన్తో తగ్గించవచ్చు. ఇక్కడ ఉన్నవి వాడుకొని వాళ్ళకి అట్లీస్ట్ అదైనా మిగులుతుంది కదా. వీళ్ళు రోజు డైలీ కూలి పనులు చేసుకునే వాళ్ళకన్నా రెండు రకాల మాత్రలు షుగర్కి ఉంటాయి, మూడు రకాల మాత్రలు బీపీకి ఉంటాయి. ఇంకా మిగతావి ఆయాసంకి కానీ, చిన్నపిల్లలకి దగ్గు, జ్వరము ఇట్లాంటివి ఏమైనా ఉన్నా అట్లాంటి అన్ని మాత్రలు ఉంటాయి. ఇప్పుడు రోజు బ్లడ్ సర్వేలు కొత్తగా స్టార్ట్ చేస్తున్నాం లెప్రసీ డిటెక్ట్ చేయడానికి. వాటి రిలేటెడ్ ఎవరైనా సస్పెక్ట్స్ ఉంటే ఇక్కడ తీసుకొని వస్తారు. మేము చూసి అది ఉంటే ట్రీట్మెంట్ ఇస్తాము, లేదంటే లేదని చెప్పి చెప్తాము. ఇంకా మేము మా లెవెల్లో కాదు అంటే మేము హయ్యర్ సెంటర్స్కి రెఫర్ చేస్తాము.
మేడం, మరి మన రాష్ట్ర ముఖ్యమంత్రి ఆరోగ్యపరంగా ఒక ప్రత్యేక శ్రద్ధ తీసుకుని కొన్ని పథకాలు కూడా స్కీమ్స్ పెట్టాడు కదా, అవి ఎంత మటుకు ఉపయోగపడుతుంది?
చాలా ఉపయోగపడుతున్నాయి. పిఎంఎస్ఎంఐ కానీ అది కూడా, ఇంకా ఈ అంగన్వాడీ జగనన్న ఇచ్చే ఫుడ్ అవన్నీ చాలా హెల్తీగా ఉంటాయి. పిఎంఎస్ఎంఐ ప్రతి నెల గర్భవతులకి 9వ తేదీ పిహెచ్సికి వస్తారు, చూపించుకుంటారు. గైనకాలజిస్ట్ మేడం వస్తారు, చూసి స్కాన్స్ అన్ని చూసి దాని అంటే ఏమైనా ఇబ్బంది ఉన్నా చెప్తారు. అక్కడే ఫ్రీగా ట్రీట్మెంట్ ఇస్తారు. మన పిహెచ్సి లెవెల్లో టాబ్లెట్స్ ఫ్రీ, స్కాన్స్ అన్ని చూస్తారు. మళ్ళీ మనం డెలివరీకి కూడా గవర్నమెంట్ హాస్పిటల్కే పంపిస్తాం. మన దగ్గర డెలివరీలు జరుగుతున్నాయి, నార్మల్ డెలివరీలు. మళ్ళీ ఇంకేమైనా ఇబ్బంది ఉంటే మనం అక్కడికి 108 రెడీగా ఉంటుంది. మళ్ళీ రక్తం తక్కువ ఉన్న వాళ్ళకి 102 అని వెహికల్ పెట్టారు జగన్ సార్ సీఎం సార్ పెట్టి, వాళ్ళు ఇంటి వరకు పోయి అక్కడి నుంచి తీసుకుని వచ్చి ఇక్కడ ఐరన్ సుక్రోస్ పెట్టించుకొని మళ్ళీ ఇంట్లో వదిలేసి వస్తారు. 108 వాళ్ళు కూడా చాలా తొందరగా రెస్పాండ్ అవుతున్నారు. బాగా
జగనన్న సురక్ష అనేది ఒక ఆ స్కీమ్ ఎంత మటుకు మీకు ప్రజల్లో స్పందన ఉన్నదంటారు మేడం?
చాలా బాగుంది స్పందన. ఫస్ట్ టైం అప్పుడైతే చాలా 600 660 వరకు వచ్చి.
అంటే ఆ జగనన్న సురక్ష యొక్క అక్కడ ఇక్కడ ట్రీట్మెంట్ ప్రత్యేకతలు ఏంటి?
అక్కడ ఏంటంటే మా రోజు మేము ఇక్కడ 24 అవర్స్ అవైలబిలిటీలో ఉంటాం. 9 to 4 ఖచ్చితంగా మేము రోజు పిహెచ్సిలో. మేము కాకుండా వేరే స్పెషలిస్ట్ వస్తారు ఇద్దరు, ఒకరు గైనకాలజిస్ట్, ఒకరు జనరల్ మెడిసిన్. వాళ్ళు వచ్చి చూసి.